హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం వర్ణోత్పత్తి స్థానాల గురించి తెలుసుకుందాం. వర్ణోత్పత్తి స్థానాలు అంటే ఏంటిదంటే, వర్ణము అంటే అక్షరాలు, వర్ణమాల. వర్ణమాల ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? ఆ నుండి బండిరావలకు గల అక్షరాలని వర్ణమాల అంటారు కదా. ఇవి ఎక్కడి నుండి ఉత్పత్తి అయ్యాయి అంటే ఎక్కడి నుండి పుట్టాయో వాటిని వర్ణోత్పత్తి స్థానాలు అంటారు. ఈ ఉత్పత్తి స్థానాలను బట్టి అవి తొమ్మిది రకాలు. అవి ఏంటేంటి అంటే కంఠ్యములు, తాళవ్యములు, మూర్ధన్యములు, దంత్యములు, ఓష్టములు, నాసిక్యములు, కంఠతాళవ్యములు, కంఠోష్టములు, దంతోష్టములు. ఇప్పుడు కంఠ్యములు. కంఠ్యములు అంటే కంఠము అంటే గొంతు. గొంతు నుండి పుట్టిన అక్షరాలను వర్ణములు, వర్ణములన్న అక్షరాలన్న ఒకటే. కం కంఠం నుండి, కంఠం అంటే ఏంటి? గొంతు. గొంతు నుండి పుట్టిన అక్షరాలని కంఠ్యములు అంటారు. అవేంటేంటి అంటే అ, నెక్స్ట్ ఆ, క, ఖ, గ, ఘ, ఞ, హ అనేటివి కంఠ్యములు. తాళవ్యములు. తాళవ్యములు అంటే తాలువుల నుండి అంటే దవడల నుండి పుట్టిన అక్షరాలనే తాళవ్యములు అంటారు. అవేంటేంటి అంటే ఈ, ఈ, చ, ఛ, జ, జ, ఞ, య, ష ఇవనేటివి తాళవ్యములు. అంటే ఈ అక్షరాలు దవడల నుండి పుట్టిన అక్షరాలనే తాళవ్యములు అంటారు. మూర్ధన్యములు. మూర్ధన్యములు అంటే నోటి పైభాగం నుండి పుట్టిన అక్షరాలనే మూర్ధన్యములు అంటారు. అవేంటేంటియో చూద్దాం. రు, రు, ట, ట, డ, డ, అన, ల, అల, ష ఇవి మూర్ధన్యములు. మూర్ధన్య మూర్ధన్యములు అంటే నోటి పైభాగం నుండి పుట్టిన అక్షరాలనే మూర్ధన్యములు అంటారు. ఇప్పుడు ఏంటివి? రు, రు, ట, ట, డ, ఢ, అన, ల, అల, ష అనేటివి మూర్ధన్యాలు. ఇవి చదువుతూ ఉన్నప్పుడు మన నాలుక పై భాగానికి తాకుతూ ఉంటుంది. ఒకసారి మీరు మీరు ఇవి చదివి చూడండి అక్షరాలని. దంత్యములు. దంత్యములు అంటే దంతముల నుండి పుట్టిన అక్షరాలని దంత్యములు అంటారు. అవేంటేంటియో తెలుసుకుందాం. త, థ, the, ధ, న, ల, స. నెక్స్ట్ వచ్చేసి చ, జ అనేటివి ఇవి ఏంటి? దంత్యములు.
ఇవి దంత్యములు. ఇవి పలుకుతూ ఉన్నప్పుడు మన నాలుక అనేది ఈ దంతాలకు తగులుతూ ఉంటుంది. ఇగో త, థ, ద. వీటిని ఒకసారి మీరు పలికి చూడండి. ఓష్టములు. ఓష్టము అంటే ఏంటి? పెదవులు. పెదవుల నుండి పుట్టిన వర్ణములనే ఓష్టములు అంటారు. అవేంటి అంటే ఓష్టములు వచ్చేసి ఉ, ఊ. మీరు ఒకసారి అక్షరాలను పలికిలే అనుకోండి, మీరు పలకండి, అవి తెలుస్తాయి మీకు. ప, ఫ, బ, భ, మ. ఇగో పెదవులు తగులుతూ ఉన్నాయి ఈ అక్షరాలను చదివినప్పుడు. ఇవేంటి? ఓష్టములు. ఓష్టములు వచ్చే ఓష్టములు అంటే ఏంటి? పెదవుల నుండి పుట్టిన అక్షరాలని ఓష్టములు అంటారు. అవేంటి? ఉ, ఊ, ప, ఫ, బ, భ, మ. మనము ఈ అక్షరాలను పలుకుతూ ఉన్నప్పుడు పెదవులు అనేటివి తగులుతూ ఉంటాయి, వాటిలో కదలిక అనేది వస్తూ ఉంటుంది. నాసిక్యములు. నాసిక్యములు అన్న అనునాసికములన్నా ఒకటి. ముక్కు నుండి పుట్టిన వర్ణములనే నాసిక్యములు అంటారు. అంటే ముక్కు నుండి పుట్టిన అక్షరాలని నాసిక్యములు, అనునాసికములు అంటారు. ఉదాహరణ వచ్చేసి అవేంటి అంటే అనునాసిక అక్షరాలు వచ్చేసి ఇన్యా, ఇని, అనా, నా, మా అనేటివి అనునాసికములు. అనునాసికములన్నా నాసిక్యములన్నా ఒకటివి. ముక్కు నుండి పుట్టే అక్షరాలని నాసిక్యములు అంటారు. కంఠ తాళవ్యములు. కంఠము అంటే ఏంటి? గొంతు. తాళవ్యములు అంటే దవడలు. కంఠం నుండి దవడల నుండి పుట్టిన అక్షరాలని కంఠతాళవ్యములు అంటారు. అవి వచ్చేసి ఏంటేంటి అంటే ఏ, ఏ, I. కంఠతాళవ్యములు వచ్చేసి ఏంటి? ఏ సారీ ఏ ఏ I. ఇవి కంఠతాళవ్యములు. కంఠోష్టములు. కంఠోష్టములు అంటే కంఠము అంటే గొంతు, ఓష్టం అంటే పెదవులు. గొంతు పెదవుల నుండి పుట్టిన అక్షరాలనే కంఠోష్టములు అంటారు. అవి వచ్చేసి ఏంటి అంటే ఓ, ఓ, ఔ అనేటివి కంఠోష్టములు. నెక్స్ట్ దంతోష్టములు. దంతోష్టములు అంటే దంతము, ఓష్టం అంటే పెదవులు. దంతము పెదవుల నుండి పుట్టిన వర్ణాలను అక్షరాలని దంతోష్టములు అంటారు. అవి వచ్చేసి ఒకటే ఉంది, అదేంటి? వ. ఇవన్నీ కూడా ఏంటి? వర్ణోత్పత్తి స్థానాలు. వాటి ఉత్పత్తి అంటే అవి ఎక్కడి నుండి పుట్టాయో వాటిని బట్టి అవి తొమ్మిది రకాలు. అవి ఏంటేంటి? కంఠ్యములు, తాళవ్యములు, మూర్ధన్యములు, దంత్యములు, ఓష్టములు, నాసిక్యములు, కంఠతాళవ్యములు, కంఠోష్టములు, దంతోష్టములు. కంఠములు. కంఠములు అంటే కంఠం నుండి పుట్టినవి, అంటే గొంతు నుండి పుట్టిన అక్షరాలని కంఠ్యములు అంటారు. అవి వచ్చేసి ఏమేమి అక్షరాలు ఉన్నాయి? అ, ఆ, క, ఖ, గ, ఘ, ఇన్య, హ. తాళవ్యములు. తాళవ్యములు అంటే దవడల నుండి పుట్టిన అక్షరాలని తాళవ్యములు అంటారు. అవి వచ్చేసి ఏ అక్షరాలు? ఈ, ఈ, చ, ఛ, జ, ఝ, ఇని, య, ష అనేటివి తాళవ్యములు. నెక్స్ట్ మూర్ధన్యములు. మూర్ధన్యములు అంటే నోటి పైభాగం నుండి పుట్టే అక్షరాలని మూర్ధన్యములు అంటారు. ఇవి వచ్చేసి ఏంటి? రు, రు, ట, ఠ, డ, ఢ, అణ, ల, హల, ష. దంత్యములు. దంత్యములు వచ్చేసి దంతాల నుండి పుట్టే అక్షరాలే దంత్యములు. అవి వచ్చేసి ఏమేమో? త, థ, ద, ధ, న, ల, స, చ, ఝ. ఓష్టములు. ఓష్టములు అంటే పెదవుల నుండి పుట్టే అక్షరాలని ఓష్టములు అంటారు. అవి వచ్చేసి ఊ, ఊ, ప, ఫ, బ, భ, మ. నెక్స్ట్ వచ్చేసి నాసిక్యములు. నాసిక్యములు అన్న అనునాసికములు అన్న ఒకటి. అంటే ముక్కు నుండి పుట్టే వర్ణ అక్షరాలను నాసిక్యములు అంటారు. అవి వచ్చేసి ఇన్యా, ఇని, అన, న, మ. కంఠతాళవ్యములు. కంఠతాళవ్యములు అంటే కంఠం నుండి పుట్టే అక్షరాలను కంఠములు, మరియు తాళవ్యములు అంటే దవడల నుండి పుట్టే అక్షరాలని కంఠతాళవ్యములు అంటారు. అవి వచ్చేసి ఏంటేంటి? ఏ, ఏ, ఐ. కంఠోష్టములు. కంఠోష్టములు అంటే కంఠము, ఓష్టం అంటే పెదవులు, కంఠము పెదవుల నుండి పుట్టే అక్షరాలని కంఠోష్టములు అంటారు. అవి వచ్చేసి ఏంటేంటి? ఓ, ఓ, ఔ. దంతోష్టములు. దంతోష్టములు అంటే దంతములు పెదవుల నుండి పుట్టే అక్షరాలను దంతోష్టములు అంటారు. అవి వచ్చేసి వ. ఈరోజు క్లాస్లో మనం వర్ణోత్పత్తి స్థానాల గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.